జనభేరీ న్యూస్కి స్వాగతం నిరసన శిబిరం వద్దనే అంగన్వాడీల భోగి పండుగ చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్బేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో ముప్పై నాలుగవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో భోగి పండుగ సందర్భంగా భోగి మంటలు వేసి అంగన్వాడీల ఐక్యత వర్దిల్లాలి కనీస వేతనం ఇవ్వాలి అంటూ నినాదాలు చేశారు కార్వేటి నగరం ప్రాజెక్టు సిఐటియు ప్రధాన కార్యదర్శి మమత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలను భావంతో ఆరుసార్లు చర్చలకు పిలిపించి అవమానించడం దారుణమని రేపు ఎల్లుండి రెండు రోజులు జగనన్నకు చెబుదాం కార్యక్రమంలో భాగంగా సంతకాల సేకరణ కొనసాగుతుందన్నారు అన్ని ధరలు పెరిగినా మా జీతభత్యం పెరగలేదని కోరడంతో అధికారులు ఒత్తిళ్లు పెరిగాయన్నారు అన్ని పండుగలను శిబిరంలోనే జరుపుకోవాల్సి వచ్చింది సంక్రాంతి పండుగను కుటుంబ సభ్యులతో జరుపుకునేలా ముఖ్యమంత్రి తీపి కబురు చెప్తారని ఎదురు చూస్తున్నట్లు తెలిపారు రాష్ట్ర వ్యాప్తంగా చేరుకుంది కానీ మమ్మల్ని ఆరుసార్లు చర్చలకు పెంచి ప్రతిసారి మమ్మల్ని అవమానించి పంపించడం అయితే ఈ ప్రభుత్వానికి మంచిది కాదు కనీసము ఇంత వేతనం ఇస్తా మేమేమి ఇప్పుడు డబ్బులు ఇచ్చేయండి మాకు జీతాలు పెంచండి అని మేము ప్రభుత్వాన్ని కోరడం లేదు మాకు ఎంత ఇస్తున్నారు మీరు జూలైలోనే ఇవ్వండి దాన్ని మాకు ఒక జీవో రూపంలో ఇవ్వండి అని మేము కోరడం జరిగింది కనీసం దాన్ని కూడా వాళ్ళు ప్రతిపాదించకుండా మేము ఎప్పుడో ఇస్తాము మేము ఇచ్చినప్పుడు తీసుకోండి అని మా పైన రకరకాల ఎస్మా చట్టం అని మళ్ళీ మేము షోకాజ్ నోటీసులు అని ఇచ్చినారు ఇలాంటి నోటీసులకైతే ఏ అంగన్వాడీ టీచర్లు వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు మొత్తమంది మేము క్రిస్మస్ అయినా జనవరి ఫస్ట్ అయినా టెంట్లలోనే జరుపుకున్నాము ఇప్పుడు ఈ భోగి పండగ కానీ సంక్రాంతి కానీ ఏదైనా మేము ఇక్కడే చేసుకోవడానికి సిద్ధపడి మేమందరూ మా కుటుంబాలని పక్కన పెట్టి ఈరోజు మేము రోడ్లల్లో ఈ పండగలు జరుపుకునే పరిస్థితికి ప్రభుత్వం తెచ్చింది కాబట్టి ఇప్పటికైనా కనీసము అంగన్వాడీలు ఏమి వాళ్ళు ఎందుకు ఇంత ఇదిగా కోరుతూ ఉంటారు మీరు సంవత్సరంలో ధరలు మీరైతే పెంచవచ్చు కానీ అంగన్వాడీలకు మాత్రము ఐదు సంవత్సరాలకు ఒకసారే జీతం పెంచాలని మీరు చెప్పడం ఇది సరికాదు ఈరోజు హౌ కనీసం ఇంటి ట్యాక్స్ ఎత్తుకుంటే ఫైవ్ పర్సెంట్ ఒక వన్ ఇయర్కి ఫైవ్ పర్సెంట్ పెరుగుతుందంట అంటే ఇంటి జాగా పెరిగిపోయిందా లేదా ఇల్లు పెరిగిపోయిందా ఏమీ పెరగదు కానీ దానికి మాత్రం ట్యాక్స్ ఇయర్లీ వన్స్ ఫైవ్ పర్సెంట్ పెరుగుతూ ఉంటుంది అంటారు పెట్రోల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి కూరగాయల ధరలు పెరుగుతూ ఉన్నాయి మరి అంగన్వాడీలకు జీతాలు ఇవ్వడానికి మాత్రం ఐదేళ్లకు లిమిట్ ఎట్ట పెట్టుకున్నారో ప్రభుత్వం మాకు అర్థం కాలేదు ఇప్పటికైనా దాయి వీళ్ళు ఎందుకు రోడ్ల మీద ఉండారు వీళ్ళని ఈ పరిస్థితి ఎందుకు మనం తీసుకురావాలనేసి కనీసం ఈ ప్రభుత్వం ఆలోచించి ఇకనైనా ఒక మంచి ఆలోచన చేసి మాకు సంక్రాంతికైనా ఒక తీర్పు కబురు ఇవ్వాలని మేమందరం కోరుకుంటున్నాము ఐక్యత ముప్పై నాలుగవ రోజు రాష్ట వ్యాప్త సమ్మెనుగవ రోజు రాష్ట వ్యాప్త సమ్మెను ఏం చేయాలి అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి